Yogamanjari T V YouTube channel మన ప్రేక్షకులకు ప్రత్యేక వీడియో. పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు తెలియజేయబడుతున్నటువంటి వార ఫలితాలలో ప్రత్యేకంగా తిథుల గురించి చెప్పుకోవడం జరిగింది. ఇందులో పుష్య బహుళ పంచమి ఆదివారం నుంచి పుష్య బహుళ ఏకాదశి వరకు ఈ యొక్క తిథులు, ఈ వారానికి సంబంధించినటువంటి తిథుల ప్రత్యేకత. అందులో షట్తిలై ఏకాదశి, ఈ ఏకాదశి యొక్క ప్రత్యేకత, అష్టమి యొక్క ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. పుష్య బహుళ ఏకాదశిని షట్తిలై ఏకాదశిగా ఆమ్దేవ్ జ్యోతిషి అనే గ్రంథంలో ప్రత్యేకంగా పేర్కొనబడ్డది. అలాగే చతుర్వర్గ చింతామణిలో కూడా తిలదాహీ వ్రతం, తిలదాహీ వ్రతం అనే పేరుతో ఈ యొక్క ఏకాదశిని ప్రత్యేకత తెలియజేయబడ్డది. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే షట్తిలై ఏకాదశి, ఈ ఏకాదశి నాడు మనము నువ్వులను ఆరు విధములుగా ఉపయోగించేటువంటి ఏకాదశి అని దీని భావము. అంటే ఈ పుష్య బహుళ ఏకాదశి నాడు నువ్వులను ప్రత్యేకంగా, pushyamasa అంటేనే తిలలకు ప్రత్యేకత ఉంది, ఈ నువ్వులను ప్రత్యేకంగా ఆరు విధాలుగా ఉపయోగించవలసినటువంటి అవసరం మనకు ఉంది. ఒకటి, స్నానం చేసేటువంటి నీటిలో నువ్వులను వేసుకోవాలి. అంటే nuvulu వేసినటువంటి నీళ్లతోటి ఆ రోజు స్నానం చెయ్యాలి. ఇది ఒక పద్ధతి. రెండు, nuvulu నూరిన ముద్దను శరీరమంతా పూసుకోవాలి. అంటే మనం శరీరానికి పెట్టుకునేటువంటి నునుగు పిండి లాగానే నువ్వుల ముద్ద, నువ్వుల ముద్దతో శరీరాన్ని బాగా మర్దన చేసుకోవాలి. మూడవ ఉపయోగం, ఆరు నువ్వు గింజలను నోట్లో వేసుకొని నమిలి తినాలి. నాలుగో ఉపయోగం, త్రాగే నీటిలో కూడా కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. ఆ రోజు మనం ఏకాదశి ఉపవాసాలున్నా ఏదున్నా త్రాగే నీటిలో కూడా కొద్దిగా నువ్వులు వేసుకొని ఆ నీళ్ళను తాగాలి. ఐదవ విధానం ఏంటంటే గురుజనులకు tilalau దానం చేయాలి. ఆ రోజు దానాన్ని గ్రహించేటువంటి వ్యక్తులు ఎవరైనా గురువులాగా మనం భావించి వాళ్ళు తీసుకోగలిగితే వాళ్లకు దాదాపుగా పావు కిలో కానీ, అరకిలో కానీ, కిలో కానీ, కిలోంబావు కానీ దానాలు, తెల్ల నువ్వులండి, నల్ల నువ్వులు పెట్టకండి, తెల్ల నువ్వులను మామూలుగా దొరికే నువ్వులను దానం చేయాలి. ఇక ఆరవ విధానం ఏంటంటే ఆ రోజు తప్పకుండా తిలలతో అర్హత ఉన్నవాళ్ళు పెద్దలకు tarpanam ఇడవాలి. అంటే tilatarpanam, పితృపితామహ ప్రపితామహ, మాతృపితామహ ప్రపితామహి, ఇట్లా కొన్ని ఇలాంటివి. అంటే పెద్దలకు అటువైపు తల్లిదండ్రుల పెద్దల వైపు, తల్లి వైపు, తండ్రి వైపు పెద్దలందరికీ కూడా మనం భాద్రపద బహుళ అమావాస్య నాడు పితృతర్పణాలు ఎలా చేసుకుంటామో ఈరోజు కూడా పుష్య బహుళ ఏకాదశి నాడు నువ్వులతో tarpanam ఇడవాలి. ఈ విధంగా ఆరు విధాలుగా నువ్వులను ఉపయోగించాలి. ఒక ఉపయోగం స్నానం చేసేటప్పుడు నీటిలో, రెండవ ఉపయోగం శరీరానికి మర్దన చేసుకునేటువంటి ముద్ద, మూడవ ఉపయోగం నువ్వు గింజలు ఆరు తినాలి. ఆరు తినవచ్చు, ఎక్కువ కూడా తినవచ్చు. త్రాగే నీటిలో కూడా కొద్ది నువ్వులు వేసుకొని తాగాలి. ఐదోటి గురువులకు దానం చేయాలి. ఆరో ఉపయోగం తిలలతో tarpanam చేయాలి. దీన్ని షట్తిలై ఏకాదశి. ఇది ఏకాదశికే చెయ్యాలి, అన్ని ఏకాదశులకు చేసేది కాదు. దీన్ని షట్తిలై ఏకాదశి అని అంటారు. అయితే ఈ వారంలో మరొక ప్రత్యేకత కూడా వస్తున్నది. త్రిశ్రోష్టక అని అంటారు. త్రిశ్రోష్టక అష్టమి. ఈ అష్టమికి కూడా ప్రత్యేకమైనటువంటి వ్రతాలు కొన్ని ఉన్నాయి. కాలాష్టమి అని కూడా అంటారు. అయితే త్రిశ్రోష్టక అంటే ఏమిటంటే మార్గశిర బహుళ అష్టమి, పుష్య బహుళ అష్టమి, మాఘ బహుళ అష్టమి, ఈ మూడు అష్టములకు ప్రత్యేకత ఉంది. దీన్ని తిస్రోష్టక అని అంటారు. ఈ అష్టమికి అంత ప్రాధాన్యత లేదు, ఈ అష్టములకు ప్రాధాన్యత చాలా ఉంది. దీనికి సంబంధించినటువంటి వ్రతాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో పుష్య బహుళ అష్టమి తిస్రోష్టకాష్టమి, పుష్య బహుళ ఏకాదశి షట్తిలై ఏకాదశి అనే ప్రత్యేకతలు ఈ వారంలో మనకు కనబడుతున్నాయి. దీనికి సంబంధించినటువంటి మరి తెలిసినటువంటి వాళ్ళ పండితులతోటి ఆ కాలాష్టమికి సంబంధించినటువంటి వ్రతాలు చేసుకోవచ్చు. లేదా షట్తిల ఏకాదశి మాత్రం అందరూ కూడా మనం శ్రద్ధతో దాన్ని నిర్వహించుకున్నట్టయితే మన ఆరోగ్యాలు, మన ఆయు ప్రమాణాలు కూడా చక్కగా ఉంటాయని చెప్పి ఈ పుష్యమాసానికి సంబంధించి పుష్యమాసానికి తిలకు నువ్వులకు సంబంధించినటువంటి విధానం మన సాంప్రదాయాల్లో వైద్యపరంగా కూడా జోడించడం జరిగింది. కాబట్టి ఇది ఒక ప్రత్యేకత. దీన్ని షట్తిల ఏకాదశి, దీన్ని అందరూ కూడా ఆచరించడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.